మనుషుడు తన పాపమునకు ప్రతిగా ఒక జీవిని అర్పించి దాన్ని రక్తమును బట్టి దేవుని యొద్దకు రావాలి. ఇది ఫస్ట్ దేవుడు ఏర్పాటు చేసిన సిస్టమ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆదాము హవ్వలు పండు తిన్న దినముననే నిశ్చయముగా చచ్చెదరు అన్నాడు దేవుడు, కానీ వాళ్ళు చావలా. ఆ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అన్నాడు దేవుడు, కానీ పండు తిన్న దినమున చావల వాళ్ళు. ఆదాము దాదాపు 930 సంవత్సరాలు బ్రతికాడు. అదేంటి పండు తిను దినమున చస్తారన్నాడు కదా దేవుడు, అది ఎందుకని నెరవేరలేదంటే చావు వచ్చింది, కానీ ఆదాము మీదకి కాకుండా జంతువు మీదకి మళ్ళించాడు దేవుడు. అర్థమైందా? మరణం వచ్చింది, కానీ ఆ మరణం వారి మీదకి రాకుండా ఆ మరణాన్ని ఒక పశువు మీదకి పంపించి దాని మరణం ద్వారా వారికి ప్రాయశ్చిత్తం కలిగించి దాని చర్మాన్ని తీసి వాళ్ళకు చర్మపు చొక్కాయలు తొడిగించి వాళ్ళని నడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి. అట్లాగే వీరి పాపమునకు ప్రాయశ్చిత్తంగా ఒక పశువుని బలి చేయటం అనేటువంటి సెక్షన్ ఆది కాండములో ఆ మొదటి ఘట్టంలోనే చూస్తాం మనం. ఆ తర్వాత దేవుడు ఆదాం హవ్వలకు నేర్పినటువంటి విధానం, మీరు నన్ను సమీపింపగోరినట్లయితే మీ పాపమునకు ప్రాయశ్చిత్తం చూపించి రావాలి, అది మీకు ప్రతిగా ఒక పశువుని. ఇది మోషే ధర్మశాస్త్రం మందు కూడా చెప్తాడనమాట. అర్థమైందా? పాప పరిహారార్థ బలి, సమాధాన బలి, దహన బలి, రకరకాల బలులను గూర్చి ప్రస్తావిస్తాడు. అపరాధ పరిహారార్థ బలి, లేవీయకాండ మొదటి అధ్యాయంలోనే ఇవన్నీ దొరుకుతాయి. అట్లా అసలు ఈ బలి ఎందుకు అంటే పాప పరిహారార్థ బలి. ఒక మనిషి చేసిన పాపం పరిహారం కావాలంటే వానికి ప్రతిగా ఒక పశువుని వధించడం, బలి చేయటం అనే దాంతో ఒక సెక్షన్, ఒక సిస్టమ్ని ఏర్పాటు చేశాడు ఫస్ట్ నుంచి కూడా. ఎందుకు ఈ సిస్టమ్ ఏర్పాటు చేశాడు దేవుడు అంటే, ఒక మనిషికి ప్రతిగా ఒక జంతువు బలి, ఒకరికి ప్రతిగా మరొక ప్రాణి బలి అనే ఆ సిస్టమ్ ఎందుకు ఏర్పాటు చేశాడంటే, యుగముల అంతమందు ఫైనల్ డేస్లో ఆయనే వచ్చి ఒక మనిషి కొరకు ఆ పశువు ఎలా బలి అవుతుందో ఆ సిస్టాన్ని ఫస్ట్ నుంచి మనిషికి అలవాటు చేసి అలవాటు అయింది కనుక నాకు బదులు ఒక పశువు బలి అన్నట్లుగానే నాకు బదులు నా స్థానంలో దేవుడే బలయ్యాడు అనే విషయం వాళ్ళు గుర్తించాలి. ఎందుకంటే పశువుల రక్తము మానవుల పాపాన్ని సంపూర్ణంగా పరిహారం చేయలేదు. అయితే ఒక అలవాటు చేశాడు, ఫస్ట్ నుంచి ఒక సిస్టమ్ ఏర్పాటు చేశాడు. నీ తప్పుకు ప్రతిగా అదుగో ఆ పశువు బలి, అంటే నీ పాపాన్ని దాని మీద మోపుతున్నాను అని. ఇదంతా ఎందుకంటే మానవ జాతికి ఇది అలవాటు చేసి ఫైనల్గా ఆయనే వచ్చి మనందరి పాపాలు తన మీద వేసుకుని, ఇదిగో మీకు ప్రతిగా ఇదిగో నేను బలై తిరిగి లెగుస్తున్నాను, మీకు ప్రతిగా నేను ప్రాణం ఇస్తున్నాను అనే దానికి ముంగుర్తుగా ఈ సిస్టమ్ దేవుడు ఏర్పాటు చేశాడు. దానికి మొట్టమొదట ఏదెను తోటలోనే బలి జరిగింది. ఆదాం హవ్వలు పండు తిన్నారు, మరణం వారికి వచ్చింది. ఆ మరణం వారి మీద పడకుండా దాన్ని ఒక జంతువు మీదకి మళ్ళించి దాని మరణం ద్వారా, దాని రక్తం ద్వారా వీరి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసి దాని చర్మాన్ని ఒలిచి వీళ్ళకి సిగ్గుగప్పాడు.
Praise the Lord. ఆ విధంగా మానవ జాతి పాపానికి పరిహారంగా రక్త ప్రోక్షణ అనే ఆ సిస్టమ్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అది ఆదికాండం 3లోనే మనకు కనపడిద్ది. అయితే బాగా వినండి, ఆదాము హవ్వలు అప్పటి నుంచి పిల్లలకి అదే నేర్పుకుంటూ వచ్చారు. పిల్లలు దేవుడిని మనం సమీపించాలంటే మన పాపములకు ప్రతిగా పరిహారాన్ని చూపించే మనం దేవుని దగ్గరికి చేరాలి అని. అక్కడ నుంచి ఆ సిస్టమ్ అలా నడిచింది. నోవాహు కూడా మీరు గమనించండి, ఓడలో నుంచి బయటికి వచ్చినప్పుడు పవిత్ర జంతువులలోను పక్షులలోను కొన్నిటిని తీసి బలిపీఠం కట్టి వాటి మీద అర్పిస్తాడు, బలి అర్పిస్తాడు. నోవాహు ఓడలో నుంచి జలప్రళయం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి బలులు అర్పిస్తాడు. అంటే ఇది అప్పటి నుంచి అలా కంటిన్యూగా నడుస్తూ వచ్చిందనమాట. అయితే ఇక్కడ కయీను హేబెలు విషయంలో తేడా ఏంటంటే, హేబెలు తన మందలో నుంచి క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని కొన్ని తీసుకొచ్చి బలిగా అర్పించి దేవుని సమీపించాడు. ఇది దేవుడు పెట్టిన రూల్, దేవుడు పెట్టినటువంటి సిస్టమ్. దీన్ని నేను తృణీకరించకూడదు. తృణీకరిస్తే నేను దేవుణ్ణి తృణీకరించినట్టే. కాబట్టి దేవుడు పెట్టిన సిస్టమ్ నేను గౌరవించాలి అనేది హేబెల్ హృదయంలో అనుకున్నాడు. కాబట్టి ఆ సిస్టమ్ను అనుసరించి అర్పణ తీసుకొచ్చాడు. కానీ కయీను అట్లా కాదు. దేవుడు ఏర్పాటు చేసిన సిస్టాన్ని బేఖాతర చేసి వాడు సొంత సిస్టాన్ని లైన్లో పెట్టి వాడి సిస్టానికి దేవుణ్ణి లొంగమంటాడు. ఇది వాడి దరిద్రం, కయీను దరిద్రం అది. ఈ టైప్ ఆఫ్ సైకాలజీ మనుషుల్లో ఉంటుంది. కొంతమంది ఏమో దేవుడు చెప్పిన సిస్టంలో మనం వద్దామని ఫిక్స్ అవుతారు. కొంతమంది ఏమో దేవుడు అలాంటి సిస్టమ్ పెట్టడం ఏంటి, దేవుడు ఇలాంటి సిస్టమ్ పెట్టడం ఏంటి, దేవుడు అలా చేయటం ఏంటి, దేవుడు ఇలా చేయటం ఏంటి, ఏం దేవుడు ఇలా వినడా, దేవుడు అలా చేయడా, దేవుడు ఇలా ఒప్పుకోడా, దేవుడు అలా అంగీకరించడా, అయినా దేవుడు అట్లుంటం ఏంటి, దేవుడు ఇట్లుంటం ఏంటని వీడు దేవుడి నిర్ణయాన్ని వీడు తృణీకరిస్తూ ఉంటాడు. కొంతమంది సైకాలజీ ఎలా ఉంటుంది అంటే, దేవుడి సిస్టాన్ని నువ్వు గౌరవించవచ్చు లేదా దేవుడి సిస్టాన్ని నువ్వు తృణీకరించవచ్చు. రెండు చేయటానికి నీకు స్వేచ్ఛాయుత హృదయాన్ని ఇచ్చాడు. నీ ఇష్టం, నువ్వు నన్ను ద్వేషించవచ్చు, ప్రేమించవచ్చు. నా సిస్టాన్ని నువ్వు ఖాతరు చేయొచ్చు లేదా బేఖాతరు చేయొచ్చు, నిర్ణయం నీదే. దాని రిజల్ట్ ఫైనల్గా నువ్వు అనుభవిస్తావు. ప్రస్తుతానికి నేను నీకు ఇచ్చిన టైం వరకు నిన్ను అస్సలు కదిలిచ్చను, నీ ఇష్టం, ఇది టైం నీది కానీ అంటాడు. ఎంతమందికి అర్థమవుతుంది? మీకు అర్థమవుతుందా? అర్థమైతే చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. కొంతమంది మనుషులు హేబెల్లాగా ఉంటారు, కొంతమంది మనుషులు కయ్యన్లాగా ఉంటారు. ఇక్కడ వాళ్ళు అలా ఎందుకున్నారు, వీళ్ళు ఎలా ఎందుకున్నారంటే దేవుడు వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛాయుత హృదయాన్ని బట్టి అలా ఉన్నారు. అందరి హృదయం ఒకే రకంగా ఉంచవచ్చు కదంటే అందరినీ మరమనుషులు చేయలే, దేవుడు స్వేచ్ఛ కలిగిన వ్యక్తులుగా చేశాడు. కాబట్టి వాళ్ళ నిర్ణయాలకు అడ్డు చెప్పడు. అవకాశం ఉంటే దిద్దుబాటు చెప్తాడు, మంచిది కాదు, నువ్వు ఆలోచన తప్పుగా ఆలోచిస్తున్నావు, నువ్వు అలా కొనసాగావంటే దెబ్బతింటావు, శాపాన్ని తెచ్చుకుంటావు, వద్దురా నువ్వు సరి చేసుకో అని దేవుడు చెప్తుంటాడు. కానీ మనుషుడు అరే ఇది కరెక్టే కదా, దేవుడు నన్ను మందలిస్తున్నాడు, నేను జాగ్రత్త పడాలి కదా, ఇది కరెక్ట్ కాదు కదా, దేవుడు ఒప్పుకోవట్లేదు కదా అని దిద్దుకుంటే ధన్యుడు. ఎందుకంటే తండ్రి బిడ్డలకి చెప్పినట్టు చెప్తాడు. మనుషుడు వినొచ్చు, వినకపోవచ్చు. అలాగే తండ్రిలాగా దేవుడు చెప్తాడు. ఇక్కడ ఏం జరిగింది? దేవుడు చెప్పిన సిస్టంలో హేబెలు ప్రయాణం చేశాడు. అందుకే హేబెలు నచ్చాడు దేవునికి. ఇప్పుడు బలులెందుకు, పశువులెందుకు, అదెందుకు, ఇదెందుకు అని ఆర్గ్యూ చేయలే. దేవుడు నువ్వు నన్ను సమీపించాలంటే పాప పరిహారార్థ బలి రక్త ప్రోక్షణతోనే రావాలి నాయన. నీ పాపమునకు ప్రాయశ్చిత్తం చూపించే రావాలి, విడిగా రావడానికి లేదు, నేను అంగీకరించున్నది దేవుడు చెప్పిన విషయం. ఇప్పుడు ఇద్దరులో ఎవరు వచ్చారో ఆ రూట్లో? అందరు నోరు తెరిచి చెప్పండి, పెద్దగా చెప్పాలి. ఏబేరా? హేబెలు. హేబెలు దేవుడు చెప్పిన సిస్టంలో వచ్చాడు. కయీను ఎలా వచ్చాడు? ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. అవునండి, హేబెలు దగ్గర ఉంది, హేబెలు గొర్రెల కాపరి కాబట్టి ఆయన దగ్గర ఉన్న దానిలో ఒకటి తీసుకొని హేబెలు వచ్చాడు. మరి కయీను వ్యవసాయదారుడు కాబట్టి వాడు పండించిన దానిలో నుంచి ఏదో తీసుకొని వచ్చాడు. ఏమైంది? అతడి దగ్గర ఉన్నాయి అతన్ని అంగీకరించాడు, ఇతని దగ్గర ఉన్నాయి ఇతను అంగీకరించాలి. అంతేగాని హేబెలు నాకు చెప్పింది చేశాడు, నువ్వు చేయలేదంటే మరి అతని దగ్గర ఉన్నదే కదా ఇస్తాడు. ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. ఎప్పుడు కూడా సేవకులు, ముఖ్యంగా సేవకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ సమస్య సేవకులకు ఎక్కువ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఏమీ తెలియని స్థితిలో విశ్వాసులు సామాన్య స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు దీనులుగా, వినయంగా, సాత్వికులుగా, మృదువులుగా, మృదు స్వభావులుగా ఉంటారు. కానీ కాస్త వాక్య పరిజ్ఞానం వచ్చి, కాస్త ప్రతిష్ట పొంది, కాస్త ఏదో సంఘ సేవ చేస్తా, కొంతమంది చేత గుర్తింపబడి, అయ్యా దైవజనుడా, అయ్యగారు, అమ్మగారు అనిపించుకోవటం మొదలుపెట్టిన తర్వాత కొంచెం హృదయాల్లో మార్పు వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది. ఇది ముఖ్యంగా సేవకులకు చెప్తున్నాను నేను. అది గుర్తింపును బట్టి వచ్చే సమస్య అన్నమాట. అసలు ఏ గుర్తింపు లేనప్పుడు, ఒక అనామకుడిగా నువ్వు ఉన్నప్పుడు, ఒక సామాన్యుడిగా నువ్వు ఉన్నప్పుడు, నీకు అయ్యగారు అనే టైటిల్ లేనప్పుడు నువ్వు చాలా దీనుడుగా, దీనురాలుగా ఉంటారు అయ్యగారులు, అమ్మగారులు అందరూ. కొద్దిగా కాస్త గుర్తింపబడ్డ తర్వాత కొంచెం మనుషుల్లో కొంచెం అయ్యగారు అమ్మగారు అనిపించుకోవటం మొదలుపెట్టిన తర్వాత చిన్నగా హృదయాల్లో మార్పు వస్తుంది. వాళ్ళు కూడా దేవుని నిర్ణయాన్ని, నియామకాన్ని తృణీకరించే ప్రమాదం ఉంది. కయీను మైండ్ వచ్చేస్తుంది. ఈ కయీను మైండ్ ఎంత డేంజర్ అంటే, తమను తామే నాశనం చేసుకుంటున్నారన్న స్పర్శ కూడా వాళ్ళకి అర్థం కాదు. తమను తామే పాడు చేసుకుంటున్నారు ఇలాంటి మనస్తత్వంతో, ఇలాంటి బుద్ధితో అన్న స్పర్శ సేవకులకు సహా అర్థం కాదు.
ఎందుకంటే స్వయం నిర్ణయాధికారం, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు సిస్టమ్ తెలుసు, నాకు రూల్ తెలుసు, నాకు వాక్య జ్ఞానం ఉంది, నాకు కొంతమంది గుర్తించినటువంటి సాక్ష్యం ఉంది, నేను కూడా అయ్యగారిని, నేను కూడా అమ్మగారిని అని దేవుడు ఏర్పరిచిన సిస్టమ్ని కూడా ఒక దశలో బేఖాతరు చేసి తొందరపాటు అడుగులు వేసి తమకు తామే నష్టం తెచ్చుకున్న సేవకుల్ని నేను చూశాను. అందుకే చెప్తున్నాను, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాస్త ఇష్టం ఉన్నా లేకపోయినా, కష్టమైన నిష్ఠూరమైన, దేవుడు చెప్పిన, దేవుడు చూపించిన సిస్టానికి మనం లోబడటం, సిస్టమ్కి లోబడటం అనేది ఎంతైనా మనకు మంచిది. దేవుడు చూపించిన సిస్టాన్ని బేఖాతరు చేసిన వాడు దైవజనుడైనా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకురాలైనా, దైవజనురాలైనా దేవుడు నియమించినటువంటి సిస్టాన్ని బేఖాతరు చేస్తే ఖచ్చితంగా శాపంలోకి వెళ్ళిపోతారు.